చాలామంది ఇట్లా రోడ్డు క్రాస్ చేసి ఎక్కుతున్నారు కదా, వీళ్ళకి చాలామందికి తెలియదు అండర్ గ్రౌండ్ ఉంది ఇక్కడ. ఇక్కడ దిండిగల్ రైల్వే స్టేషన్లో అండర్ గ్రౌండ్ ఉంది, వీళ్ళు తెలియకోకుండా ఎక్కుతున్నారు. చూడండి, ట్రైన్ వస్తే ఎంత ప్రమాదకరమో. ఇలాంటి ఉండకూడదనే ఉద్దేశంతోనే అండర్ గ్రౌండ్ పెట్టినారు. చూద్దాం, చూపిస్తారండి అండర్ గ్రౌండ్. చూడండి, అండర్ గ్రౌండ్ ఇది. ఆ పక్కకి దాటుకొని పోవచ్చు. చాలామందికి తెలియకుండా ఆ పట్టాల పైన తిరుగుతున్నారు. ఎంత ప్రమాదకరమో కదండి. ఎంత సింపుల్గా పోవడానికి అండర్ గ్రౌండ్ అనేది పెట్టడం జరిగింది. చాలామందికి తెలియదు. ఇక్కడ మనం పైనంతా రైళ్ళు పోతాయి. మనం టూ త్రీ ఫోర్ ప్లాట్ఫారంకి ఇటు వెళ్ళచ్చు. చూడండి, చాలామందికి తెలియక చాలా ఇబ్బందులు పడుతున్నారు. చూడండి, ఆడోళ్ళు కానీ క్రాస్ చేస్తున్నారు. చూశారు కదండి.